గుట్టు చప్పుడు కాకుండా సమంత మళ్లీ పెళ్లి చేసుకుంది. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లోని లింగభైరవ ఆలయంలో వీళ్ళ పెళ్లి జరిగింది. కేవలం 30 మంది అతిథుల మధ్య వీళ్ళిద్దరూ ఒకటయ్యారని తెలుస్తోంది. ఎరుపు రంగు చీరలో సమంత, వైట్ కలర్ షేర్వాణిలో రాజ్ నిడిమోరు పెళ్లికి ముస్తాబయ్యారు. ప్రస్తుతం ఈ వార్తలు సోషల్ మీడియాలో సంచలనం రేపుతున్నాయి. గత కొన్ని రోజులుగా రాజ్ నిడిమోరుతో సమంత రిలేషన్లో ఉంది. అయితే ఈ మధ్య కాలంలో వీరిద్దరూ కలిసి చెట్టాపట్టాలేసుకుని కెమెరా కంట చిక్కడం, ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలను శామ్ ఇన్స్టాలో షేర్ చేస్తుండటంతో దాదాపుగా జనాలు కన్ఫర్మ్ చేసుకున్నారు. ఎట్టకేలకు ఈ రోజుతో ఒకటైపోయారు. ఇక ఇదిలా ఉంటే రెండో పెళ్లి విషయంలో నాగచైతన్యనే సమంత ఫాలో అయ్యిందని పలువురు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే నాగచైతన్య శోభితా ధూళిపాలను డిసెంబర్లో పెళ్లి చేసుకున్నాడు. కాగా ఇప్పుడు సమంత కూడా డిసెంబర్ వరకు ఆగి సరిగ్గా ఇదే నెలలో పెళ్లి చేసుకోవడంతో నాగచైతన్యపై ఇలా రివెంజ్ తీసుకుందంటూ పలువురు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇక నాగచైతన్య శోభితా ధూళిపాలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళ పెళ్లి డిసెంబర్ 4న జరిగింది. శామ్తో విడాకులు తీసుకున్న నాగచైతన్య 3 ఏళ్ల తర్వాత శోభితాను పెళ్లి చేసుకున్నాడు. గుట్టు చప్పుడు కాకుండా నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట 2024 డిసెంబర్ 4న పెళ్లి చేసుకున్నారు. మరో 3 రోజుల్లో వీరిద్దరి పెళ్లి జరిగి ఏడాది కావస్తోంది. సరిగ్గా 4 రోజుల ముందు సమంత రాజ్ నిడిమోరుతో రెండో పెళ్లి చేసుకుంది. ప్రస్తుతం వీరిద్దరి పెళ్లి ఫోటోల కోసం జనాలు తెగ వెయిట్ చేస్తున్నారు. ఆదివారం రాత్రి నుంచి ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నారనే ఊహాగానాలు సోషల్ మీడియాలో మొదలయ్యాయి. ఈ ప్రచారానికి ఊతమిస్తూ రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామలి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఒక పోస్టును పెట్టారు. తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారనే సందేశం ఉన్న కోట్ని పోస్ట్ చేసింది. దాంతో ఈ పోస్ట్ నిన్నటి నుంచి తెగ వైరల్ అవుతోంది. కొన్ని నివేదికల ప్రకారం రాజ్ శ్యామలి 2022లో విడాకులు తీసుకున్నారు.